నేను doctor Sushruta, Kurnool forty nine fertility centre. యాక్చువల్గా ECTOPIC PREGNANCY అని కొంతమందికి వస్తూ ఉంటుంది. ECTOPIC PREGNANCY అంటే ట్యూబల్ ప్రెగ్నెన్సీ అని చెప్తూ ఉంటాం. కానీ ట్యూబల్ ప్రెగ్నెన్సీనే కాకుండా కొంతమందికి ఓవరీస్లో కూడా ప్రెగ్నెన్సీ వస్తుంది, కొంతమందికి స్కార్లో కూడా ప్రెగ్నెన్సీ వస్తుంది, ఇంకొంతమందికి పక్కన సర్విక్స్ కూడా ప్రెగ్నెన్సీ వస్తుంది. సో దానిని అంటే ప్రెగ్నెన్సీ అనేది గర్భసంచిలో కాకుండా ఎండోమెట్రియంలో లైనింగ్లో ఉన్న ప్రెగ్నెన్సీ కాకుండా పక్కన ఎక్కడైనా వచ్చేదాన్ని ECTOPIC PREGNANCY అనేది ఉంటుంది. సో ECTOPIC PREGNANCY వచ్చినప్పుడు నెక్స్ట్ ప్రెగ్నెన్సీ వస్తుందా రాదా అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. కానీ ఒకసారి ECTOPIC PREGNANCY ట్యూబుల్లో వచ్చిన తర్వాత ఆ ట్యూబుల్ అనేది తీసేసిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ ప్రెగ్నెన్సీ రేటు తగ్గిపోతుంది. సో అందుకని ఆ వెంటనే ఒక రెండు మూడు నెలల తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేది మంచిది. లేదంటే ఆ ట్యూబల్ ECTOPIC PREGNANCYలో అంటే ట్యూబ్స్ని తీసేసిన తర్వాత ఏమైనా అండర్లయింగ్ ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి ట్యూబీ టీబీ కానీ పిఐడి కానీ అలాంటివి ఏమన్నా ఉన్నాయా అనేది రూల్ అవుట్ చేసుకోవాలి. ఆ తర్వాత ట్యూబల్ ప్రెగ్నెన్సీ రాకుండా జాగ్రత్త పడి మనం ప్రెగ్నెన్సీని నెక్స్ట్ ప్లాన్ చేసుకోవడానికి కన్సల్టెంట్ని కన్సల్ట్ అవుతే మాత్రం, గైనకాలజిస్ట్నో లేకపోతే ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయితే మాత్రం చాలా వరకు సహాయపడుతుంది. Thank you అండి.